దహనం అంటే ఏంటి, జ్వాల ఏంటి, జ్వలన శక్తి ఏంటి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు కట్టెలు, బొగ్గులు వంటివి నిన్ నిదానంగా అంటుకుని చాలాసేపు కాలుతూ ఉంటాయి అన్నమాట. కట్టెలు, బొగ్గులు వంటివి. అదే పెట్రోల్, డీజిల్ నుండి శిలాజ ఇంధనాలు క్షణాల్లో అంటుకుని బొగ్గును మండుతాయి. పిడకల పొయ్యితో చేసిన వంట నెమ్మదిగా సాగితే గ్యాస్ స్టవ్తో వేగంగా అయిపోతుంది. ఈ ఉదాహరణలో అన్నింటిలో ఉన్నది మంట ఒకటే, కానీ పదార్థాల దహనశీల స్వభావము, అవి అవి వెలువరించే ఉష్ణ తీవ్రతలో వ్యత్యాసం ఉంటుందన్నమాట. అదేవిధంగా చెక్క చెక్క తగలబడుతుంటే నీటితో ఆర్పేయచ్చు. అంటే చెత్తని కానీ చెక్కని కానీ నీటి తగులు పెడుతుంది, దాన్ని నీటితో ఆర్పేయచ్చు. అదే విద్యుత్ సర్క్యూట్లో రగిలే మంటలను ఆర్పాలంటే మాత్రం కార్బన్ డైఆక్సైడ్ సిలిండర్లు కావాలి. మంటలతో ముడిపడిన ఈ అంశాలను మనం తెలుసుకోవాలంటే దహనం గురించి, జ్వాల స్వభావం గురించి తెలుసుకోవాలన్నమాట. దాని గురించి ఈ విశ్లేషణ అనమాట. అంటే వివిధ ఇంధనాల ఉష్ణ తీవ్రత, దహన దహనాల రకాలు, వీటిలో వెలువడే కాలుష్య వాయువులు, వాటి అనర్థాల గురించి మనం అందరూ తెలుసుకోవాలి. Idf ఒక పెద్ద బాల శిక్షలాగా దీని గురించి చెప్తుంది అనమాట. ఇప్పుడు దహనం అంటే ఏంటి? ఒక పదార్థము ఆక్సిజన్ సమక్షంలో రసాయన చర్య జరిపి ఉష్ణాన్ని విడుదల చేసే ప్రక్రియను దహనం అంటారన్నమాట. అంటే ఒక పదార్థం ఆక్సిజన్ సమక్షంలో రసాయన చర్య జరిపి ఉష్ణాన్ని విడుదల చేసే ప్రక్రియనే మన దహనం అంటారన్నమాట. దహనం ఆధారంగా పదార్థాలు రెండు రకాలు. ఒకటి దహ దహనశీల పదార్థాలు, రెండు దహనశీలి కాని పదార్థాలు. దహనశీల పదార్థాలు ఏంటంటే మండిస్తే మండే స్వభావం ఉన్న పదార్థాలను దహనశీల పదార్థాలు అంటారన్నమాట. ఉదాహరణకు పిడకలు, కర్రలు, బొగ్గు, petroleum, diesel, kerosene, biodiesel, C N G, L P G, biogas, spirit, alcohol అనమాట. ఇవన్నీ దహనశీల పదార్థాలు అనమాట. అలాగే దహనశీల దహనశీలి కాని పదార్థాలు అంటే మండిస్తే మండని స్వభావం ఉన్న పదార్థాలు అనమాట. ఉదాహరణకు రాయి, నీరు, సిరామిక్, ఇసుక, కాంక్రీట్ అనమాట. పదార్థాలు దహనం చెందడానికి దోహదపడే వాటిని దహన దోహదకారి అంటారనమాట. దీన్ని దహన దోహదకారి. పదార్థాలు దహనం చెందడానికి దోహదపడే వాటిని దహన దోహదకారి అంటారన్నమాట. ఉదాహరణ ఆక్సిజన్. పదార్థాలు దహనం చెందడానికి దోహదపడిన వాటిని దహన దోహదకారిని అంటారన్నమాట. ఉదాహరణ కార్బన్ డైఆక్సైడ్, నైట్రోజన్. అంటే దోహదకారులేమో ఆక్సిజను, దహన దోహద కారిని కానివి ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్, నైట్రోజన్. ఇవి దా అక్కడ ఆపుతాయి అనమాట. అలాగే దహనాల రకాలు ఇవి ప్రధానంగా మూడు రకాలు అనమాట. ఒకటి ఒకటి స్వంత స్వతసిద్ధి దహనము, శీఘ్ర దహనము, మందకొడి దహనం అనమాట. స్వతసిద్ధి దహనం అంటే పదార్థాలు తమంతట తాముగా దహనం చెందడాన్ని స్వతసిద్ధి దహనం అంటారనమాట. ఫాస్ఫరస్ వాతావరణంలో ఆక్సిజన్ సమక్షంలో మండటం, వేసవిలో గడ్డివాములో మంటలు రావడం, ఎండాకాలం అడవుల్లో కార్చిచ్చు ఏర్పడడం, రాత్రి వేళ శ్మశాన వాటికలో మంటలు ఏర్పడడం, ఫాస్ఫరస్ వాతావరణంలో ఆక్సిజన్తో చర్య జరిపి మంటలు ఏర్పడడం, వీటికి అంటే అందుకే దీన్ని నీటిలో నిల్వ చేస్తారన్నమాట. ఇది ఫాస్ఫరస్ని వాతావరణంలో ఆక్సిజన్తో చర్య జరిపి మంటలు ఏర్పరుస్తుంది. అందుకని ఫాస్ఫరస్ని నీటిలో నిల్వ చేస్తారు. అలాగే శీఘ్ర దర్శనాలు, పదార్థ అతి త్వరగా మండే దహనాన్ని శీఘ్ర దర్శనం అంటారన్నమాట. అంటే petrol, diesel, kerosene, biodiesel, C N G, L P G, biogas, spirit, alcohol అనమాట. ఈ మందకొడి దహన పదార్థాలు నెమ్మదిగా మండే స్వభావం అనమాట, మందకొడిగా దహనం అంటారు అనమాట. అంటే పిడకలు, కర్రలు, బొగ్గు అనమాట ఇలాంటివి. ఇప్పుడు జ్వలన గురించి చూద్దాం అనమాట. జ్వల ఉష్ణోగ్రతలు అంటే పదార్థాలు ఏ ఉష్ణోగ్రత వద్ద మండడం ప్రారంభిస్తాయో దాన్ని ఆ పదార్థ జ్వలన ఉష్ణోగ్రత అంటారన్నమాట. పదార్థాల దహనం వాటి జ్వలన ఉష్ణోగ్రతపై ఆధారపడి ఉంటుంది. పదార్థాలు త్వరగా మండాలంటే వాటిని జన ఉష్ణ జ్వలన ఉష్ణోగ్రత తక్కువగా ఉండాలన్నమాట. ఉదా ఇంధనాలు దహనం చెంది అధిక ఉష్ణాన్ని విడుదల చేసే పదార్థాలను ఇంధనాలు అంటారు. అవి ప్రధానంగా మూడు రకాలు అనమాట. ఘన ఇంధనాలు పిడకలు, కర్రలు, బొగ్గు అనమాట. ద్రవ ఇంధనాలు పెట్రోలు, డీజిలు, కిరోసిన్, బయోడీజిల్ అనమాట. వాయు ఇంధనాలు ఎల్పిజి, సిఎన్జి, బయోగ్యాస్ అనమాట. అలాగే ఇంధన దక్షత కిలోఫిన్ ఉష్ణం కూడా ఉంటుంది. అంటే దీని గురించి ఏంటంటే అంటే ఇప్పుడు ఇంధన దక్షత కిలోఫిన్ ఉష్ణం ఏదైనా ఒక కిలోగ్రామ్ ఇంధనాన్ని పూర్తిగా దహనం చెందించినప్పుడు అది విడుదల చేసిన ఉష్ణాన్ని ఆ ఇంధనం కిలోఫిన్ ఉష్ణం అంటారన్నమాట. అంటే అధికంగా ఉత్తమ ఇంధనం అనమాట. ఇది కిలోఫిన్ ఉష్ణం అధికంగా ఉంటే అది ఉత్తమ ఇంధనం అనమాట. అలాగే జ్వాల ఇంధనాలు అనమాట. ఇంధనాలు దహనం చెంది వాయుస్థితిలో మారినప్పుడు జ్వాల ఏర్పడుతుంది అనమాట. జ్వాలలో ప్రధానంగా మూడు రకాల భాగాలు ఉంటాయి. ఒకటి అత్యధిక ఉష్ణ భాగము, మధ్యస్థ ఉష్ణ భాగము, అత్యల్ప ఉష్ణ భాగం అని ఉంటాయి అన్నమాట. అత్యధిక ఉష్ణ భాగం వద్ద ఇంధనము సంపూర్ణంగా దహనం చెంది నీలిరంగు జ్వాలను ఏర్పరుస్తుందన్నమాట. మధ్యస్థ ఉష్ణ భాగంలో ఇంధనం పాక్షికంగా దహనం చెంది ఎరుపు, పసుపు రంగు జ్వాలను ఏర్పరుస్తుందన్నమాట. అత్యల్ప ఉష్ణ భాగం వద్ద ఇంధనం దహనం చెందక నలుపు రంగు ఆవిర్లు ఏర్పరుస్తుందన్నమాట. మంటలు లేదా జ్వాలను అదుపు చేయడం అనమాట. కర్రలు, చెక్కలు, కల కలప వల్ల ఏర్పడే మంటలు అంటే సాధారణ మంటలను అదుపు చేయడానికి నీరు, ఇసుక, కార్బన్ డైఆక్సైడ్ వాయువులను ఉపయోగించవచ్చు. అలాగే నూనెలు, విద్యుత్ వల్ల వల్ల ఏర్పడే మంటలు అదుపు చేయడానికి కార్బన్ డైఆక్సైడ్ మాత్రమే ఉపయోగించాలి. మంటలు లేదా జ్వాలను త్వరగా అదుపు చేయాలంటే పదార్థ జ్వలన ఉష్ణోగ్రతను పెంచాలి. ఇంధనాల వృధా కాలుష్యం. ఇంధనాలు రవాణా చేసేటప్పుడు ప్రమాదం జరిగితే ఆ ఇంధనం దహనం చెంది దాని నుంచి C O two, S O two, N O two వంటి కాలుష్యకారకాలు వాతావరణంలో వెలువడతాయి అన్నమాట. పరిశ్రమలో ఇంధనాలు అధికంగా మండించడం వల్ల అధిక మొత్తంలో గాలిలోకి ఎస్ఓ టూ, ఎన్ఓ టూ వాయువులు వెలువడి నీటి ఆవిరితో చర్య జరిపి ఆమ్లాలుగా మారి భూమి మీద ఆమ్ల వర్షం రూపంలో చేరతాయన్నమాట. భూమి వేడెక్కినప్పుడు వాయువు గ్లోబల్ వార్మింగ్ జరుగుతుందన్నమాట. ఆమ్ల వర్షాలకు కారణమయ్యే వాయువులు ఎస్ఓ టూ, ఎన్ఓ టూ అనమాట. ఈ మోటార్ వాహనం నుంచి వెలువడే పొరలో కార్బన్ మోనాక్సైడ్ అనే విషవాయువు వెలువడుతుంది. ఇది మానవ రక్తంలో హిమోగ్లోబిన్ చర్య జరిపి కార్బిక్స్ హిమోగ్లోబిన్ అనే రక్తహీనతను కలిగిస్తుందన్నమాట. కార్బిక్స్ హిమోగ్లోబిన్ అనే వ్యాధి వల్ల రక్త సరఫరా జరగక వ్యక్తులు మరణించే ప్రమాదం ఉందన్నమాట.
గ్రీన్ హౌస్ కా ఎఫెక్ట్ కారణంగా హరిత గృహ వాయువులు అంటే C F C, C O two, C H C H four O three వాయువులు వెలువడుతాయి అనమాట. అలాగే ఇంధనము కిలోఫిక్ ఉష్ణం అంటే ఏంటో చూద్దాం. ఆవు పీటకల్లోని ఆరు వేల నుంచి ఎనిమిది వేలు ఉంటుంది అనమాట ఒక కేజీలో కిలోఫిక్ ఉష్ణం. ఈ కిలోఫిక్ ఉష్ణం అంటే ఏదైనా ఒక కిలోగ్రామ్ ఇంధనాన్ని పూర్తి దహనం చెందినప్పుడు అది వెలువడి చేసే ఉష్ణాన్ని ఆ ఇంధనం యొక్క కిలోఫిక్ ఉష్ణం అంటారు అనమాట. అది అందుకే ఆవు పేడకల్లో కిలోఫిక్ ఉష్ణం ఆరు నుంచి ఎనిమిది వేలు ఉంటుంది. కర్రలు చెక్కలకి అయితే పదిహేడు వేల నుంచి ఇరవై రెండు వేలు ఉంటుంది. అదే బొగ్గుకి అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వేలు కేజీకి ఉంటాయి అనమాట. బయోగ్యాస్కి అయితే ముప్పై ఐదు వేలు నుంచి నలభై, పెట్రోల్ డీజిల్కి పెట్రోల్కి అయితే నలభై ఐదు వేలు, డీజిల్కి కూడా నలభై ఐదు వేలు, కిరోసిన్కి కూడా నలభై ఐదు, సిఎన్జికి అయితే యాభై వేలు ఉంటుంది, మిథోన్కి అయితే యాభై వేలు ఉంటుంది అనమాట. ఎల్పిజికి ఏమో యాభై ఐదు వేలు ఉంటుంది, హైడ్రోజన్కి అయితే ఒక లక్ష యాభై వేలు. అన్నిటికన్నాను కిలోఫీక్ ఉష్ణం ఎక్కువ ఉంటుందంటే ఒక కేజీ ఎల్ హైడ్రోజన్ దహిస్తే ఒకటి ఒక లక్ష యాభై వేల జో కిలోఫీక్ ఉష్ణం వెలువడుతుంది అనమాట. అదే ఆవు పిడకలకి అయితే ఒక కేజీకి ఎనిమిది వేలే, దానికి పదింతలు అనమాట ఇది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.